No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన 14 పిల్లల బ్యాచ్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. పిల్లలు మాత్రం క్వాలిటీలు ఎక్సలెంట్గా ఉన్నాయండి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. మన వాట్సాప్ గ్రూప్లో ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకపోతే గ్రూప్ లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా జాయిన్ అవ్వండి. ఎందుకంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి నేను గ్రూప్లోనే పెడతాను, ఆ తర్వాత ఛానల్లో పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే గ్రూప్లో ఉన్న వాళ్ళకి వెళ్ళాలి, ఛానల్ ద్వారా కూడా వెళ్ళాలి అనే ఉద్దేశంతో రెండు వైపులా పెట్టడం జరుగుతుంది. అలాగే ఇక్కడ కనపడుతున్న పిల్లలు వచ్చేసి భీమవరం జాతికి సంబంధించిన పిల్లలు ఫ్రెండ్స్. ఫాదర్ వచ్చేసి 50K winner అండి, వన్ టైం 50K winner. Father వీడియోస్ని కూడా నేను వీడియో చివరిలో పెట్టాను, వీడియో మధ్యలో పెట్టాను, తప్పకుండా చూడండి మదరు ఫాదర్ వీడియోస్ని. ఈ పిల్లలు వచ్చేసి 14 పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. 14 పిల్లలు, వయసులు వచ్చేసి 20 నుండి 30 రోజులండి, 20 to 30 days అండి వీటి యొక్క ఏజ్ వచ్చేసి. పిల్లలకు సంబంధించిన వ్యాక్సినేషన్ కూడా కంప్లీట్ చేసామని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. పిల్లలు మాత్రం క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని చెప్తున్నారు. ఎందుకంటే వీటికి సంబంధించిన వీటి యొక్క బ్రదర్స్ని అంటే వీటికంటే ముందు బ్యాచ్ని కూడా మనం 2 బ్యాచ్లుగా మనం అమ్మడం జరిగింది. 3 మంత్స్ అమ్మాము, 4 మంత్స్ అమ్మాము, 6 మంత్స్ కూడా అమ్మామండి. రీసెంట్గా పట్టాలు కూడా మనం మన ఛానల్లో పెట్టి అయితే అమ్మడం జరిగింది. మంచి రెస్పాన్స్ వచ్చింది. అలాగే ఇది వచ్చేసి బ్రీడర్ అనమాట. ఇక్కడ కనపడుతున్న రసంగి మైల, ఇది వచ్చేసి బ్రీడరు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఇకపోతే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి భీమవరం దగ్గర ఉండి అండి, భీమవరం దగ్గర ఉండిగా చెప్తున్నారు. బ్రదర్ పేరు వచ్చేసి ప్రభాకర్ గారండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. 14 పిల్లలు బల్క్గా 12,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 14 పిల్లలు బల్క్గా 12,000 రూపాయలుగా చెప్పడం జరిగిందండి. మీకు ఏదైనా రేటు గురించి మాట్లాడాలనుకుంటే బ్రదర్ నెంబర్ అయితే నేను వీడియో టైటిల్ ఇచ్చాను, కావాలి అనుకున్న వారు సంప్రదించవచ్చు. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ తప్పకుండా మన ఛానల్ ద్వారా పొందడానికి సబ్స్క్రైబ్ అవ్వండి, గ్రూప్లో తప్పకుండా జాయిన్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.